ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా బొట్ల సుబ్బారావు నియామకమైన సందర్భంగా స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయనకు పలువురు శుభాకాంక్షలు అందజేశారు

అధ్యక్షులు పట్ల సుబ్బారావు గారి నాయకత్వం ఐక్యంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి అదే విధంగా ఇక్కడ

터널드. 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 ఆధ్వర్యంలో నియోజకవర్గం నుంచి కొద్దికి విభాగ అధ్యక్షులు రావడం జరిగింది అందులో ముఖ్యంగా బీసీసీఎల్ విభాగ అధ్యక్షుడిగా పొట్ల సుబ్బారావు గారు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలకి ఎన్నుముకగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరిగింది మరి అదేవిధంగా ఇప్పుడు కూడా మరి ప్రతిపక్షంలో ఉన్నా కూడా బీసీలందరికీ పెద్దపేట వేస్తూ ఆయన పద పదవిని కానీ అవి ఇస్తూ ఉన్నారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సుబ్బారావు గారు మరి మన జిల్లా బీసీలందరినీ ఐక్యంగా తీసుకొచ్చి పార్టీ పటిష్టతకి పాటుపడాలని కోరుకుంటూ అదేవిధంగా నగర్గంట శ్రీనివాసరావు గారికి లీగల్ సెల్ విభాగానికి సంబంధించి అధ్యక్షులు ఇచ్చారు మరి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం వారు కూడా మరి లీగల్ సంబంధించి అందరినీ మరి అందరినీ కలుపుకొని ఏదైతే ఇప్పుడు మరి రాక్షసు పాలన జరుగుతుంది కార్యకర్తలందరినీ అదేవిధంగా సోషల్ మీడియాకి సంబంధించి మరి యాక్టివిటీస్ అందరినీ బాధ పెడతాం జరుగుతుంది మరి స్టేషన్లో అయినా చెప్తున్నారు వీళ్ళందరికీ మరి లీగల్ సెల్ ఏదైతే వారికి వచ్చిందో వారు అండగా నిలబడి వారికి న్యాయం చేసేటట్టుగా స్టేషన్లో కానీ కోర్టు ద్వారా కానీ వారికి న్యాయం చేయాలని చెప్పి అదే అదేవిధంగా డాక్టర్ సెల్ వచ్చి మరి ఆయనకు కూడా నందకిషోర్ గారు ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలుపుస్తున్నాం మరి ఏదైతే ఏదన్నా సమస్య కానీ కార్యకర్తలకు ఉన్నా కూడా నాయకులకు ఉన్నా కూడా మీరు అండగా నిలబడాలని కోరుకుంటూ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం రేపు జగనన్న పుట్టి రోజు సందర్భంగా మన ఒంగోలు నియోజకవర్గ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా పార్టీ కార్యాలయానికి రావాలి ముఖ్యంగా ఒంగోలు నగరాధ్యక్షులు కటా శంకర్రావు గారు అలాగే ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవి గారి ఆధ్వర్యంలో ఇక్కడ చీరల పంపిణీ ఇతరత్ర కార్యక్రమాలు జరుగుతున్నాయి అలాగే నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలన్నిటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు డివిజన్ అధ్యక్షులు అలాగే మన పార్టీకి బలంగా నిలబడినటువంటి కార్పొరేటర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయ కోరుతున్నాను అలాగే ఈరోజు ఈసారి ఈరోజు మన పార్టీ అధిష్టానం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మన పార్లమెంటు పరిశీలకులు చివిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మన పెద్దలు ఓవి సుబ్బారెడ్డి గారు అలాగే ఈ జిల్లా అధ్యక్షులు పార్టీ క్లిష్ట పరిస్థితిలో ఉంటే అండగా నిలబడినటువంటి జిల్లా అధ్యక్షులు బూచపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఇన్ఛార్జి చుండూరు రవిబాబు రవిబాబు గారు అలాగే మన ఒంగోలు నగరాధ్యక్షులు కటా శంకర్రావు గారు వీరందరి ఆధ్వర్యంలో నాకు బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా పదవి ఇవ్వటం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది ఈ పదవికి నేను నా శాయశక్తిలో పనిచేసి ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ బీసీ సమస్యలపై అలుపరిగిన పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలకి ఒక సువర్ణమైన పాలన జరిగింది ముఖ్యంగా ఆత్మగౌరవం అనేది జరిగింది ప్రతిదీ డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా డీబీటీ పద్ధతి ద్వారా అందరికి కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడి అందరూ కూడా ఆర్థికంగా కూడా బలోపేతమైన సందర్భం ఉంది అమ్మఒడి కానీ విద్యా దేవులు కానీ వసతి దేవులు కానీ చేయుత కానీ జగన్ అన్ని ఇళ్ళు కానీ మహిళలందరికీ కూడా పేరు పేరున అన్ని పథకాలు అంది చాలా సుభిక్షంగా ఉన్నటువంటి టైంలో ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అద్భుతంగా ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఒక అభూత కల్పంతో కూడినటువంటి మాయ మేనిఫెస్టోతో ప్రతిదీ కూడా ఎక్కువ పథకాలు ఇస్తామని అమ్మఒడైతే దాన్ని అమ్మకు వందనమని దానికి ప్రతి బాబుకి పథకం ఇస్తామని చెప్పి అన్నీ కూడా ఆశలతో కూడుకున్నటువంటి పథకాలు మేనిఫెస్టోలు ఏర్పాటు చేసి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలైనటువంటి కూడా ఎటువంటి పథకం ఇవ్వలేదు ఉచితం వస్తున్నారు గ్యాస్ సిలిండర్లు అది కూడా పాత దీపం పదకొండు రోడ్డుకి ఒకరికారు ఇచ్చారు అవి కూడా ఎవరికి అందలేదు అన్ని సూపర్ సిక్స్ అన్నాడు సూపర్ మోసాలు చేసి పాలన చేస్తా ఉన్నాడు ఇటన్నిటి కూడా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నాడు ఇటన్నిటి కూడా మేమంతా కూడా సమర్థంగా మా నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఎదుర్కొంటాం